నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీ రాజకీయాల్లో వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసు పెద్ద సంచలనమే కలిగించింది. వైఎస్ వివేక హత్య జరిగి ఐదేళ్లవుతున్నా ఆ కేసు కొలిక్కి రాలేదు. ముందు గుండెపోటు అన్నారు, తర్వాత అది గొడ్డలపోటుగా మారింది. కేసు కీలక మలుపులు తిరిగింది. తాజాగా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రొద్దుటూరు ఎన్నికల ప్రచార సభలో తన సోదరుడు హత్య కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న అవినాష్ రెడ్డిని పక్కనే పెట్టుకుని తన బాబాయి హత్య గురించి ప్రస్తావించారు. హత్య ఎవరు చేశారో ఆ దేవుడికి తన బాబాయికి తెలుసన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత వివేక హత్య కేసు నిష్పక్షపాతంగా విచారణ చేయాల్సిన జగన్ ఆ ప్రయత్నం చెయ్యకపోగా కేసు దర్యాప్తును నీరు కార్చే ప్రయత్నం చేశారని విమర్శలున్నాయి. దీంతో వివేక కుమార్తె సునీత కోర్టును ఆశ్రయించి సిబిఐ దర్యాప్తు కోరాల్సిన పరిస్థితి ఏర్పడింది. కుమార్తె పోరాటం ఫలించి ఈ కేసు విచారణ సిబిఐకి అప్పగించారు. అయినా తన అధికారం అడ్డుపెట్టుకుని కేంద్ర సంస్థ దర్యాప్తును స్వేచ్ఛగా సాగనీయకుండా అనేక అడ్డంకులు సృష్టించారు. నిందితులుగా భావిస్తున్న వ్యక్తులను ఈ ప్రభుత్వం ఎలా కాపాడుతూ వచ్చిందో అందరికీ తెలుసు. ఎన్నికల వేళ ఈ కేసులో ప్రధాన నిందితుల్ని పట్టుకోవడంలో సిబిఐ విఫలం చెందిందని వివేక కూతురు డాక్టర్ సునీతారెడ్డి ఆరోపిస్తూనే ఉన్నారు. వివేక హత్య కేసులో జగన్ కుటుంబ సభ్యుల పాత్ర ఉందనే ప్రచారం దేశవ్యాప్తంగా సాగుతుంది. మరోవైపు కేసు దర్యాప్తు చేస్తున్న సిబిఐ బృందం పైన అసత్య ఆరోపణలు చేస్తూ దర్యాప్తు సక్రమంగా జరగకుండా అడ్డుపడింది ఎవరనేది ఏపీ ప్రజలకు తెలుసంటున్నారు. ప్రొద్దుటూరులో వైఎస్ వివేక హత్య గురించి జగన్ చేసిన కామెంట్స్ పై తీవ్రంగా స్పందించారు వివేక కుమార్తె డాక్టర్ సునీతారెడ్డి. మా నాన్న హత్య కేసు పైన మా అన్నయ్య జగన్ ప్రొద్దుటూరులో మాట్లాడారు. చిన్నాయనంటే అర్థం తెలుసా? చిన్నాయన అంటే నాన్న తర్వాత నాన్న అని అర్థం. చిన్నాన్న కూతురు మీద నిందలు వేయటం న్యాయమా? నేను కోర్టుల చుట్టూ పోలీసుల చుట్టూ తిరుగుతున్నా, కనీసం స్పందించావా? చిన్నాన్న చనిపోతే కనీసం న్యాయం చేయలేవా అని జగన్ పైన ఆగ్రహం వ్యక్తం చేశారు సునీత. చిన్నాన్న వివేకను చంపింది ఎవరో దేవుడికి తెలుసు, జిల్లా ప్రజలకు తెలుసు అంటున్నాడు జగన్. నేను పోరాడేది న్యాయం కోసం, మీరు పోరాడేది పదవుల కోసమని సునీత ఆవేదన వ్యక్తం చేశారు. చిన్నాన్న చనిపోయి ఐదేళ్లు గడిచింది. ఐదేళ్లుగా మీ ప్రభుత్వమే ఉంది. అయినా ఏం చేశారు? ప్రతిపక్షంలో ఉన్నట్టు మీరు మాట్లాడటం సరికాదు. మీరు చేయాల్సిన పని సరిగ్గా చేయనందుకే బయటకు రావాల్సి వచ్చిందన్నారు సునీతారెడ్డి. వివేకను హత్య చేసిన వారికి మీరు రక్షణ కల్పిస్తున్నారు. హత్య చేసిన వ్యక్తి ఎవరు చంపించారో స్పష్టంగా చెప్తున్నారు. నిందితుల వెనక వైఎస్ అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి ఉన్నారని చెప్తున్నారు. కర్నూలులో అవినాష్ రెడ్డిని అరెస్ట్ కాకుండా ఎవరు కాపాడారు? సిబిఐ చేతులు కట్టేసింది ఎవరు? మీ ప్రభుత్వం ఉండి కూడా నిందితులకు భద్రత కల్పిస్తున్నారు. నిందితుడిని పక్కన పెట్టుకుని ఓట్లు వేయాలని కోరుతున్నారు. నిందితుడిని సిబిఐ చెప్తున్నా ఓటు వేయాలని కోరుతున్నారు. ఎంపీ టికెట్ ఇచ్చి జనం ముందుకు వచ్చారు. మీ చిన్నాన్నను చంపించిన వ్యక్తికి ఓటు కోరడం తప్పుగా అనిపించటం లేదా? ఎన్నికలు రాగానే ఇప్పుడు చిన్నాన్న గుర్తొచ్చారా? సానుభూతి కోసమే ఎన్నికల వేళ చిన్నాన్ను తెరపైకి తెస్తున్నారు. హంతకులకు ఓటు వేయొద్దని ప్రజలను కోరుతున్నానన్నారు వైఎస్ సునీతారెడ్డి. తన అన్న జగన్ పార్టీకి ఓటు వేయొద్దని ఇంతకు ముందే సునీతారెడ్డి ప్రజలను కోరిన సంగతి తెలిసిందే. ఎన్నికల వేళ వివేకాంశం మళ్లీ తెరపైకి రావడంతో ఏం జరుగుతుందో చూడాలి. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.